కాకినాడ సిటీ మరియు రూరల్ ప్రాంతాల్లో బుధవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. భారీ వర్షాలకు డ్రైన్లు పొంగి ప్రవహించడంతో పాదచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాకినాడ రూరల్ గ్రామాల్లో వర్షం కారణంగా పలు పల్లపు ప్రాంతాలు నీట మునిగాయి. మెయిన్ రోడ్ రాయుడుపాలెం వద్ద వర్షానికి రోడ్డు పూర్తిగా పాడైపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రమాదాలకు గురయ్యారు. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి రోడ్డు మరమ్మతు చేయాలని ప్రజలు కోరుతున్నారు. భారీ వర్షానికి విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది. రైతులకు అండగా అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు జమ చేసిన సందర్భంగా ట్రాక్టర్లతో నిర్వహించిన భారీ ర్యాలీలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జిల్లా కాంగ్రెస్ మరియు కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. దేశానికి వెన్నెముక లాంటి రైతుల నడ్డి విరుస్తూ తీసుకువచ్చిన కొత్త చట్టాలను రద్దు చేయాలని డిమాండ్. కాకినాడ మరియు పరిసర ప్రాంతాల్లో బుధవారం కురిసిన భారీ వర్షానికి రోడ్లు జలమయం. డ్రైన్లు పొంగి ప్రవహించడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డ పాదచారులు, వాహనదారులు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.